హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది కదా. సో ఇప్పుడైతే ప్రజాపాలన ఫామ్ని అయితే ఫిల్ చేస్తున్నాం కదా. సో ఆ టైంలోనే ఇప్పుడు రేవంత్ సర్కార్ ఏమని చెప్పేసిందంటే, సో గృహలక్ష్మి గృహలక్ష్మి స్కీమ్ అనేది ఉంది కదా, సో దాన్ని అయితే రిజెక్ట్ చేస్తున్నట్టు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఇంత ముందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు గృహలక్ష్మి పథకం కింద సో మూడు లక్షలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఈ మూడు లక్షలు ఇచ్చేసి సో ఇల్లు కట్టుకోవడానికి మూడు లక్షల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఆ గృహలక్ష్మి పథకాన్ని అయితే పూర్తిగా రద్దు చేసేస్తున్నారు. సో మనమైతే ఆ గృహలక్ష్మి పథకానికి అయితే మనం అప్లై చేసుకోలేము. దాంతో దానికే సో ఇప్పుడు అభయహస్తం అన్న పేరుతో అయితే సో వీళ్ళైతే ఇస్తున్నారు కాబట్టి మనం దానికైతే అప్లై చేసుకోవాలి. సో అభయహస్తంలో ఐదు లక్షలు అయితే ఇస్తున్నారు. అభయహస్తంలో ఎవరికైతే భూమి ఉంటుందో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు అయితే ఇస్తున్నారు. భూమి లేని వాళ్ళకి కూడా భూమి ఇచ్చి దాంతోపాటు ఐదు లక్షలు కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇస్తాను అని అయితే సో ఈ రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. సో దీని దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఏం చేశారంటే, సో గృహలక్ష్మికి ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఇంతవరకు గృహలక్ష్మి గృహలక్ష్మి స్కీమ్కి అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో, సో ఎవరెవరికైతే ఆమోదం పొందారో వాళ్ళందరికీ కూడా క్యాన్సిల్ అయితే చేసేసారు. సో ఎవరైతే లబ్ధి పొందే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్యాన్సిల్ చేసేసారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ అభయహస్తానికి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళందరికీ అయితే ఆ అమౌంట్ అయితే రాదు. గృహలక్ష్మి స్కీమ్లో ఎవరైతే సో అప్లై చేసుకొని ఎవరికైతే ఎలిజిబుల్ అని అప్పుడు అన్నారో వాళ్ళకి ఇంకా డబ్బులు అయితే పడలేదు కదా, వాళ్ళందరికీ కూడా మళ్ళీ అవన్నీ అయితే రద్దు చేశారు. ఆ ఫామ్స్ అన్నీ కూడా రద్దు చేశారు. అందుకోసమని మీరు మళ్ళీ అభయహస్తానికి అయితే అప్లై చేసుకోండి. అభయహస్తానికి గృహలక్ష్మిలో మూడు లక్షలు మాత్రమే ఇచ్చేవారు. సో అలా కాకుండా అభయహస్తంలో అయితే సో ఐదు లక్షలు అయితే ఇస్తున్నారు. ఎవరికైతే భూమి ఉందో సో ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ అయితే ఇస్తున్నారు. సో మరి భూమి లేని వాళ్ళ కోసం మాత్రం సో భూమి ఇచ్చి దాంతో కట్టుకోవడానికి కూడా ఐదు లక్షలు అయితే ఇస్తున్నారు. సో ఇది అండి వీడియో. ఏంటంటే సో గృహలక్ష్మి స్కీమ్ అనేది మొత్తానికి రద్దు చేశానని రేవంత్ రెడ్డి గారు ఈరోజు కలెక్టర్లతో సో చెప్పేశారు. సో ఎవరైతే గృహలక్ష్మి స్కీమ్లో ఎవరైతే అప్లై చేశారో ఇంతవరకు గృహలక్ష్మి స్కీమ్ ఎవరికైతే వచ్చిందో సో అవన్నీ కూడా రద్దయిపోతున్నాయని ఈరోజైతే చెప్పడం జరిగింది. సో మీరు ఎవరైనా గృహలక్ష్మి స్కీమ్కి అప్లై చేసుకుని ఉండి ఆ గృహలక్ష్మి స్కీమ్లో మీకు వచ్చి ఉంటే సో అది కూడా క్యాన్సిల్ అయిపోతుందండి. సో మళ్ళీ మీరైతే అభయహస్తానికి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరైతే అభయహస్తానికి అయితే అప్లై చేసుకోండి. సో ఈ ఫామ్ తీసుకొని అభయహస్తానికి అయితే అప్లై చేసుకోండి. జనవరి సిక్స్త్ వరకు ఈ ఫామ్స్ అనేవి తీసుకుంటారు కాబట్టి సో ఆ ఫామ్ తీసుకొని అభయహస్తానికి అయితే అప్లై చేసుకొని చూడండి. మీకు మళ్ళీ ఈ అభయహస్తంలో సో రెండు లక్షలు ఎక్స్ట్రాగానే వస్తాయి కాబట్టి సో ఒకసారి అయితే అప్లై చేసుకోండి. సొంత స్థలం ఉన్న వాళ్ళకైతే ఐదు లక్షలు ఇస్తారు. అదే కేసీఆర్ హయాంలో అయితే గృహలక్ష్మి పథకం కింద మూడు లక్షల సహాయం మాత్రమే చేసేది. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చినప్పుడు సో దానికి ఒక రెండు లక్షలు అదనంగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ గృహలక్ష్మి పథకాన్ని క్యాన్సిల్ చేసేసి సో దీన్ని ఇప్పుడు అభయహస్తం పేరుతో స్టార్ట్ చేస్తున్నారు. సో అందుకే ఇప్పటి వరకు ఎవరైతే గృహలక్ష్మి పథకానికి అప్లై చేశారో సో అవన్నీ పత్రాలు కూడా క్యాన్సిల్ అయిపోతాయండి. అందుకనేసి మీరు మళ్ళీ దీనికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక మీకు కంపల్సరీ ఈ ఈ స్కీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అభయహస్తంలో మీకు మళ్ళీ డబ్బులు అనేవి వచ్చేస్తాయి. సో తొందరగా అప్లై చేసుకోండి. సో ఇంకా త్రీ డేస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి జనవరి సిక్స్త్ వరకు మాత్రమే అప్లికేషన్స్ తీసుకుంటారు కాబట్టి తొందరగా అప్లై చేసుకోండి. ఈరోజు మాత్రం గృహలక్ష్మి స్కీమ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. అభయహస్తం అన్న పేరుతోనే ఉంటుంది కాబట్టి గృహలక్ష్మికి ఇప్పటివరకు ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరూ రీ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అభయహస్తం పేరిట రీ అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. So మీకు ఒకవేళ గృహలక్ష్మిలో డబ్బులు వచ్చినా కూడా, I mean వస్తాయి అని అన్నా కూడా అవి కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి, గుర్తుంచుకోండి.